ఇప్పుడు ఒకటికి నాలుగు సార్లు సెకండ్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత కానీ సర్జరీకి ఎవరు వెళ్ళట్లేదు. Ayurveda వైద్యాన్ని మంచి వైద్యుల చేతిలో ఉండి తగ్గించుకోవాలని కోరుకుంటున్నారు. సో ఇలాగా అయిన తర్వాత దీన్ని మేము ఏమి ఏమని డయాగ్నోస్ చేసామంటే డీజనరేటివ్ డిస్క్ డిసీజ్, అంటే వెన్ను వెన్ వెన్నెముకల మధ్యలో ఉండేటటువంటి డిస్కులు డీజనరేటెడ్ అయిపోయి అందులో ఉండేటటువంటి జలీయ అంశం తగ్గిపోయి నిరసించిపోయి వాటి యొక్క ఎడ్జులు వెన్నుపాము పైపొరలు మనం వదిలి వదలడం వల్ల డీజనరేషన్ అవ్వడం మూలాన ప్రధానంగా కెనాల్ స్టెనోసిస్ అనే సమస్య రావడం వల్ల ఇంత సివియర్ నడునొప్పి వచ్చింది. ఒక నెల వాడిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ ఆయన పెయిన్ స్కేల్ వచ్చేసి ఈరోజు ఫోర్, అంటే నా దగ్గరికి వచ్చినప్పుడు పెయిన్ స్కేల్ వచ్చేసి మోర్ దెన్ ట్వెల్వ్, సిక్స్ దాకా వచ్చిందంటే ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది, ఫోర్ దాకా వచ్చిందంటే ఆల్మోస్ట్ ఆల్ సిక్స్టీ పర్సెంట్ ఉపశమనం తగ్గి ఉపశమనం వచ్చింది. ఉపశమనంతో పాటు చికిత్స కూడా అద్భుతంగా జరిగింది. సో ఇది పెయిన్ స్కేల్ అనేటటువంటి పదాన్ని ఎందుకు ఉపయోగిస్తున్నా అంటే ఇంగ్లీష్ డాక్టర్లు కూడా ఈ రోజుల్లో పెయిన్ స్కేల్ ఉపయోగించట్లేదు. మరి ఆయన ఆయన వెళ్ళిన ఇంగ్లీష్ డాక్టర్ దగ్గరికి వెళ్తే కూడా పెయిన్ స్కేల్ అనేటటువంటిది ఈ సిక్స్ దాకా ఏం రాలేదు. మళ్ళీ మళ్ళీ అక్కడ కూడా కలైడోస్కోపే, మళ్ళీ వెళ్ళి మీరు ఫిజియోథెరపీ చేసుకోండి, విశ్రాంతి తీసుకోండి, కదలకుండా పడుకోండి, రెస్ట్ తీసుకుంటే ఇంకా మంచిది, మీరు ఏమీ పనులు చేయకండి, కంప్లీట్ బెడ్ రెస్ట్ తీసుకోండి, ఇన్ని చెప్తారు. మా దగ్గర ఇన్ని సీరియస్గా చేయకున్నా కూడా అద్భుతంగా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మనకు కనిపిస్తున్నాయి. ప్రజలు ఇటీవల కాలంలో గణనీయంగా కోవిడ్ తర్వాత Ayurveda విషయంలో ముఖ్యంగా మంచి బ్రాండ్స్ ఎవరున్నారు, ఎవరు ఇట్లాంటి వ్యాధులకు అద్భుతమైన చికిత్స చేస్తారని తెలుసుకొని మరీ రావడం జరుగుతూ ఉంది. నాకైతే మాత్రం ఖండాంతరాల నుంచి, అమెరికా నుంచి కానీ, బెర్లిన్ నుంచి కానీ, లండన్ నుంచి కానీ, కెనడా నుంచి కానీ, ఆస్ట్రేలియా నుంచి కానీ, ఎక్కడెక్కడి నుంచో కూడా కనుక్కొని మరీ తగ్గిన పేషెంట్ రెఫరెన్స్ తీసుకొని మరీ వస్తూ ఉన్నారు. సో ఇప్పుడు వీరి యొక్క పెయిన్ స్కేల్ వచ్చేసి జస్ట్ సిక్స్ సిక్స్ దాటి ఫోర్కి వచ్చింది ఇప్పుడు. అంటే సిక్స్టీ పర్సెంట్ అబోవ్ అద్భుతంగా తగ్గింది. తను కింద కూర్చున్నా నొప్పి రావట్లేదు, మెట్లెక్కి మెట్లు దిగినా కూడా నొప్పి రావట్లేదు. ఇప్పుడు వారు ఆఫీస్ కూడా వెళ్తున్నారు. సో ఇది ఇట్లాంటి విషయాలను మీరు ప్రధానంగా గమనించాలి, తెలుసుకోవాలి. సో యథార్థంగా పేషెంట్ని కూర్చోబెట్టి మాట్లాడించి మేము మా Sanjeevini T V కూడా ఇట్లాంటి రీల్స్ను, ఇట్లాంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ప్రజలకు అవేర్నెస్ కోసమే మేము చేస్తూ ఉన్నాం. దాదాపు గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి ఈ వైద్య విధానంలో శాస్త్రీయమైన దృక్పథాన్ని, శాస్త్రీయమైన దృక్కోణాన్ని, శాస్త్రీయమైనటువంటి పరిశోధనకు సంబంధించినటువంటి అంశాలను కూడా ప్రజలకు చెప్పడం జరుగుతుంది. సాధారణంగా ఇది ఇప్పటిదాకా అందరూ ఎంపెరికల్ సైన్స్ అంటున్నారు. సో ఎవరు చేయాలి రీసెర్చ్? సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ కోట్లాది రూపాయల నిధులు ఇచ్చి Ayurveda వైద్యాన్ని డాక్యుమెంట్ చేయమని మోడీ గారు కూడా చెప్తున్నారు. మేము చేస్తున్న పని కూడా అది, ప్రజలకు నిజమైనటువంటి వైద్యాన్ని మేము పరిచయం చేస్తున్నాం.